మిత్రులందరికీ మీ అనేకానేక ఛానల్ వారం వారం సమర్పిస్తున్న ఆధ్యాత్మిక ధారావాహిక శ్రీ సాయి దివ్య కథాలీలలకు స్వాగతం. మిత్రులారా, శ్రీ సాయి దివ్య కథాలీలలు ప్రత్యేక సంచికలో మనం ప్రతి గురువారం బాబా కథలు చెప్పుకుంటున్నాం. గత వారం మనం భీమాజీ పటేల్ అనే క్షయవ్యాధిగ్రస్తుని కథ చెప్పుకున్నాం. బాబా స్పర్శతో, బాబా మాటతో, బాబా చూపుతో వారి వారి రుగ్మతలు ఏ విధంగా నయమైపోయి స్వస్థత చేకూరుతుందో అన్న విషయాలు మనం చెప్పుకుంటున్నాం. బాబా ఎల్లప్పుడూ నిర్వికారమైన ఆత్మస్వరూపంలో లీనమై ఉండి శరణైన వారిని కరుణిస్తూ ఉంటారు. భవభయ కష్టాలకు లోనైన వారికి శాంతిని సుఖాన్ని కలిగిస్తారు. అద్వైత బోధతో ద్వైతాన్ని ఛేదించి మందబుద్ధులు కూడా తరింపచేస్తారు బాబా. అంతటా సంపూర్ణంగా వ్యాపించున్న ఆకాశం వలె బాబా స్వరూపాన్ని చిత్రించుకుని భావించుకుని అనుభవించిన వారు భాగ్యవంతులు. సాధువుల సంరక్షణకు, దుర్జనులను నశింపచేయటానికి పరమేశ్వరుడు ధరించిన అవతారం సత్పురుషులు సాయిబాబా. వీరికి సాధువులు కానీ సాధువులు కానివారు కానీ అందరూ సమానమే. ఏ ఒక్కరూ ఎక్కువ తక్కువ అనే భేదాన్ని వీరు ఎరుగరు. అందరూ వీరికి సమానం. అయితే వీరు మొదట దుర్జనులు దారిలో పెడతారు. బాబా మనసు దీనుల కొరకు, ఆర్తుల కొరకు ప్రేమతో తప్పించిపోతూ ఉంటుంది. అజ్ఞానాంధకారం తొలగించే జ్ఞానభాస్కరులు బాబా. పరమాత్మ వీరిలో వసించి ఉంటాడు. అన్ని ప్రాణులందు అత్యంతమైన ప్రేమ, ఇతర విషయాలందు అత్యంతమైన అనాసక్తత, ఒక చోట ఆసక్తి మరో చోట విరక్తి ఉన్నట్లు కనిపించినప్పటికీ వీరిదంతా సర్వత్రా సంభావమే. వారికి ఎవరి యందు మిత్రులు శత్రువులు అన్న భేదభావం లేదు. అటువంటి సాయి సత్పురుషుల ప్రభావాన్ని కథలుగా మనం వింటున్నాం.
భక్తులపైన ప్రేమకర్షణ వలన వారు రక్షించాలని సత్పురుషులు వారి కోసం తమ పుణ్య సంచయాన్ని ఖర్చు పెడతారు. భక్తుల కోసం ఏ అవరోధాలు లెక్క చేయకుండా దాటి వారి చేరువకు వస్తారు. అజ్ఞానం వలన పరమార్థం ఏమిటో తెలియక భార్యాబిడ్డలతో ధన సంపదలో మునిగిపోయే వారిని కరుణిస్తారు. సాధువులు అజ్ఞానులు కరుణిస్తారు. మిత్రులారా, పూర్ణమైన భక్తితో బాబాను ప్రార్థించిన వారికి అసాధ్యమంటూ ఏముండదు. అమాయకంగా బాబాను శరణు వేడిన వారికి కష్టాల నుంచి గట్టెక్కిస్తారు బాబా. అటువంటి కథలు, చిత్రమైన సంఘటనలు మనం ఈ వారం మరికొన్ని చెప్పుకుందాం. ఒకసారి షిరిడీలో బాలాగణపతి అనే దర్జీ ఉండేవాడు. బాలాగణపతి గొప్ప భక్తుడు. అయితే ఒకసారి అతను తీవ్రమైన చలిజ్వరంతో బాధపడుతూ దీనంగా బాబా దగ్గరికి వచ్చాడు. బాబా, నేనేం పాపం చేశానో కానీ నన్ను ఈ చలిజ్వరం విడిచిపెట్టడం లేదు. ఎన్నో మందులు తీసుకున్నాను, ఎన్నో చికిత్సలు చేయించుకున్నాను. ఇది నా శరీరాన్ని విడవటం లేదు. నేనేం చేయను? ఔషధాలు, కషాయాలు అన్నీ అయిపోయాయి. ఈ జ్వరం తగ్గే ఉపాయాన్ని మీరే చెప్పాలి బాబా అని ప్రాధేయపడ్డాడు. బాబాకు దయ కలిగింది. ఆ చలి జ్వరానికి బాలాకి ఒక ఉపాయాన్ని చెప్పారు బాబా. ఆ వింత ఉపాయం వింటే మనకి ఆశ్చర్యం అనిపిస్తుంది. లక్ష్మీదేవి ఆలయం దేవాలయం ముందు ఒక నల్లకుక్క ఉంటుంది. వెళ్ళి దానికి పెరుగన్నం పెట్టు, వెంటనే నీకు తగ్గిపోతుంది అన్నారు బాబా. బాలాకి చాలా ఆశ్చర్యము భయము కలిగింది. భయపడుతూ భయపడుతూ ఇంటికి వెళ్ళాడు. ఇంటి దగ్గర మూత పెట్టించిన ఉంచిన గిన్నెలో అన్నం కనిపించింది. పెరుగు కూడా పక్కనే ఉంది. పెరుగన్నం సిద్ధంగా ఉంది. కానీ ఈ సమయానికి దేవాలయం వద్ద నల్లకుక్క ఉంటుందా అని బా బాల అనుకున్నాడు.
అయితే అతను తన చింత అనవసరము అని తర్వాత తెలుసుకున్నాడు. అతను లక్ష్మీ దేవాలయం దగ్గరికి వెళ్ళగానే ఒక నల్ల కుక్క ఒకటి తోక ఆడించుకుంటూ తన దగ్గరికి వచ్చింది. అతను ఎంతో సంతోషించాడు. బాబా దయ వల్ల అంతా కలిసి వచ్చింది. కుక్కకు పెరుగన్నం పెట్టాడు. ఆ విషయాన్ని బాబాకు వెళ్ళి తెలియజేశాడు. ఇందులో చిత్రం ఏమిటో ఎవరేమనుకున్నప్పటికీ ఈ సాధ్యమా అసాధ్యమా, నల్ల కుక్కకు పెరుగన్నం పెడితే చలి జ్వరం తగ్గిపోతుందా? ఇలా ఎవరైనా కుతర్కాలు చేసినప్పటికీ ఎవరేమనుకున్నప్పటికీ బాలాకు మాత్రం చలి జ్వరం తగ్గి స్వస్థత చేకూరింది. అదేవిధంగా బాబుసాహెబ్ బూటికి కడుపులో శీతలం కలిగింది. దానితో అతనికి వెంట వెంటనే నీళ్ళ విరేచనాలు, గడిగడికు వాంతులపైన వాంతులు రావటం మొదలైంది. ఎన్నో ఔషధాలు వాడాడు, కానీ ఏ ఒక్కటి పనిచేయలేదు. ఆ చింతతో అదే ఆలోచనతో అతను చాలా కలవరపడ్డాడు. ఈ అనారోగ్యం వల్ల అతను బాగా నీరసించిపోయాడు. రోజు అలవాటు ప్రకారం సాయిబాబా దర్శనానికి వెళ్ళటానికి కూడా అతని శక్తి లేకపోయింది. బాబుసాహెబ్ బుట్టి యొక్క అనారోగ్యాన్ని వార్త బాబా చెవిని సోకింది. ఆయన బుట్టిని మసీదుకి రప్పించారు. తన ఎదుట కూర్చోబెట్టుకున్నారు. ఖబర్దార్, ఏమనుకుంటున్నావు? ఇక్కడి నుంచి మల విసర్జన చేయడానికి లేదు, వాంతులు కూడా ఆగిపోవాల్సిందే అని గద్దించారు. చూపు వేలుతో అతను ఉద్దేశించి మరలా మరలా అలాగే అన్నారు. బాబా వాక్కుల యొక్క మహత్ ఎటువంటిదో కానీ ఆ రెండు వ్యాధులు అప్పటికప్పుడే పారిపోయి బూటీ ఆరోగ్యం బాగుపడింది. ఒకసారి ఊళ్ళో కలరా వ్యాధి వచ్చింది. ఆ ఉపద్రవంలో బూటీకి ఎడతెగని వాంతులు విరేచనాలు మొదలయ్యాయి. దప్పికతో అతని ప్రాణం విలవిల్లాడుతుంది. అతని దగ్గరే ఉన్న డాక్టర్ పిల్లే ఎన్నో ప్రయత్నాలు చేశాడు, కానీ అవేవీ ఫలించలేదు. చివరికి బాబా దగ్గరికి వెళ్ళాడు. విషయాన్ని వివరించాడు బాబాకు. అతనికి కాఫీ ఇమ్మంటారా లేక మంచినీరు ఇవ్వనా అని డాక్టర్ పిల్లే బాబాని అడిగాడు. అప్పుడు బాబా ఏమన్నారో చూడండి. పాలల్లో బాదం, ఆక్రోటు, పిస్తా వేసి ఆ ఖీర్ అతనికి తాగించండి, దానివల్ల అతని దప్పిక తీరుతుంది, వ్యాధి త్వరగా నివారణ అవుతుంది అని చెప్పారు. అందరూ భయపడ్డారు. అలాంటి ఖీర్ వల్ల కలరా వ్యాధి తగ్గుతుందా, మరింత పెరుగుతుందా? బాబా ఏమిటి ఇలా చెప్పారు? అయితే బాబా యందు విశ్వాసం ఉంచి అదేవిధంగా బాదాం, అక్రోట్, పిస్తాతో తయారైన జావను అతనికి తాగించారు. ఉపద్రవం తొలగిపోయింది. బూటీ ఆరోగ్యవంతుడయ్యాడు. అక్రోట్, పిస్తా, బాదాలతో కాచిన జావ కలరా వ్యాధిని తగ్గిస్తుందా? అతని కలరా వ్యాధి తగ్గడానికి మూలం ఏమిటి? బాబా మా వచనాల యందు విశ్వాసమే కదా మూల కారణం. ఇక్కడ సందేహానికి తావులేదు. ఒకసారి ఆలింది నుండి ఒక స్వామి సాయి సమర్థుని దర్శనానికి షిరిడీ గ్రామానికి వచ్చి మసీదుకు చేరాడు. అతన్ని ఎంతో కాలం నుంచి చెవిపోటు పీడిస్తోంది. అనారోగ్య కారణంగా నిద్రాభంగమయ్యేది. అతను శస్త్రచికిత్స కూడా చేయించుకున్నాడు. కానీ ఏమీ ప్రయోజనం కలగలేదు. భరించలేని చెవిపోటుతో బాధపడుతున్నాడు. నివారణోపాయాలు ఏమీ పనికిరాలేదు. అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోవాలని తలిచి సాయి ఆశీర్వాదం కోసం వచ్చాడు. వారి పాదాలకు వందనం చేసి బాబా విభూతిని ప్రసాదాన్ని తీసుకున్నాడు. బాబా, మీ కృప ఎప్పుడు నాకు ఉండాలి అని స్వామి సాయి ఆశీస్సులు కోరుకున్నాడు. అప్పుడు ఆ స్వామి యొక్క చెవిపోటును గురించి మాధవరావు దేశపాండే బాబాతో మనవి చేశాడు. అది విన్న బాబా అల్లా అచ్చా కరేగా అని ధైర్యాన్ని ఇచ్చారు. అల్లా అచ్చా కరేగా అంతే. అలా సాయి ఆశీస్సులు అందుకుని స్వామి పూణే పట్టణానికి వెళ్ళిపోయాడు. ఏదో మంత్రం వేసినట్టు వారం రోజులకల్లా అతని చెవిపోటు తగ్గిపోయింది అని షిరిడీకి ఉత్తరం రాశాడు మాధవరావుకి. అయితే ఇంకా వాపు తగ్గపోవటం వల్ల శస్త్రచికిత్స చేయించుకోవాలని తిరిగి ముంబైకి వెళ్ళాడు. అదే డాక్టర్ మళ్ళా చెవిని పరీక్షించగా వాపు ఎక్కడా కనిపించలేదు. ఇక మీకు శస్త్రచికిత్సలు ఏమీ అవసరం లేదు, మీ వ్యాధి నయమైంది అని డాక్టర్ అతనితో చెప్పాడు. దాంతో అతను ఆశ్చర్యచకితుడయ్యాడు. అతని చింత తొలగిపోయింది. అందరికీ కూడా ఎంతో ఆశ్చర్యం కలిగింది. అల్లా అచ్చా కరేగా అన్న ఒక వాక్యంతో చిరకాలంగా అతన్ని వేధిస్తూ వేధిస్తున్న బాధ తొలగిపోయింది. చిత్రం కదా. ఇలాంటిదే మరో కథ చెప్పుకుందాం. మసీదు యొక్క సభామంటపంలో నేలపని ప్రారంభించడానికి ఎనిమిది రోజుల ముందు జరిగిన కథ ఇది. కాకా మహాజని మసీదు బాగు పనులు చూస్తున్నాడు. అకస్మాత్తుగా అతనికి దుర్భరమైన అజీర్ణ వ్యాధి పట్టుకుంది. అధికంగా విరేచనాలు కాసాగాయి. అయినప్పటికీ బాబా నమ్మినవాడు అవడం వల్ల తన భారాన్ని బాబాపైనే వేసి ఏ ఔషధాలను తీసుకోకుండా, ఏ చికిత్సలు చేయించకుండా మిన్నకున్నాడు బాబాని స్మరించుకుంటూ. అయితే అతడు చాలా విసిగెత్తిపోయాడు. విరేచనాలు అధికం కాస కాసాగాయి. సాయి పూర్ణ అంతర్జ్ఞాని అని మహాజనికి తెలుసు. తన కష్టం కూడా ఆయనకు తెలుసు. అన్నీ ఆయనకే తెలుసు. తను ఎందుకు చెప్పడం? అందువల్ల తన అస్వస్థత గురించి బాబాకు అతడు ఏమీ చెప్పుకోలేదు. బాబా తలుచుకున్నప్పుడు తన వ్యాధిని వారే నివారిస్తారని పూర్తి విశ్వాసంతో వ్యాధిని భరిస్తూ సహిస్తూ ఉన్నాడు. కర్మఫలాన్నంతా అనుభవించాల్సిందే. అనుభవించిందే కర్మఫలం తొలగిపోదు. రోగమైనా, కష్టమైనా, నష్టమైనా, బాధైనా కానీ కానీ తనకు పూజలో ఏ ఆటంకం కలగకూడదని కాకా ఎప్పుడూ కోరుకునేవారు. బాబా పూజలో విరేచనాలు ఎడతెరిపి లేకుండా అవుతున్నాయి. అందువల్ల హారతి సేవ తప్పుకోకుండా తప్పు తప్పుపోకుండా ఒక ఆలోచన చేశాడు. ఒక బిందెలో నీరు నింపి చీకట్లో కూడా చేతికందేలా మసీదులో ఒక మూల ఉంచుకున్నాడు. తను బాబా వద్ద పాదసేవ చేస్తూ కూర్చునేవాడు. హారతికి హాజరయ్యేవాడు. రోజు ఇలాగే జరిగేది. కడుపులో కదలి కదలగానే అందుబాటులో ఉన్న చెంబు తీసుకుని ఏకాంత స్థలానికి వెళ్ళి నిర్మలుడై తిరిగి వచ్చేవాడు. నేల పని ప్రారంభించడానికి తాత్యా బాబాను ఆజ్ఞ వేడగా వారు అతనితో ఏమన్నారో చూడండి. మేము లెండికి వెళ్ళి తిరిగి వచ్చాక నేల పని ప్రారంభించండి అని చెప్పారు. తర్వాత బాబా లెండి బాబా లెండి తోట నుంచి తిరిగి వచ్చి వెళ్ళి తన ఆసనంపై కూర్చున్నారు. ఆ సమయానికి సరిగ్గా కాకా వచ్చి బాబా పాదసేవ మొదలుపెట్టాడు. ఇంతలోనే కోపర్గాం నుంచి కొందరు భక్తులు టాంగాలో ముంబై నుంచి భక్తులు వచ్చారు. పూజా సామగ్రితో పాటు పైకి వెళ్ళి బాబాకు నమస్కరించుకున్నారు. ఇతర భక్తులతో పాటు అంధేరి నుండి పటేల్ అనే భక్తుడు కూడా వచ్చి పూజ కోసం పుష్పాలను అక్షంతలను పట్టుకుని ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఇంతలో మసీదు కింద ప్రాంగణంలో రథాన్ని ఉంచే చోట గుణపంతో తవ్వుతూ నేలపని మొదలు చేసి మొదలుపెట్టారు. ఆ శబ్దాన్ని వింటూనే బాబా విచిత్రంగా పెద్ద పెద్ద కేకలు వేశారు.
కళ్ళు భయంకరంగా పెద్దవి చేసి తక్షణం నృసింహావతారాన్ని ధరించారు. ఎవరు గుణపంతో తవ్వుతున్నారు, వారి నడుము విరక్కొట్టండి అంటూ పటకా పుచ్చుకుని లేచేసరికి అందరూ భయపడి పారిపోయారు. గుణపాలను పారలను ఎక్కడెక్కడ పారేసి పనివాళ్ళు ఉన్నట్లుండి పరుగులు తీసేశారు. కాకా కూడా బెదిరిపోయి లేచి పరిగెడుతుంటే బాబా అతని చేతిని పట్టుకుని ఆపారు. ఎక్కడికి వెడుతున్నావు, కూర్చో అన్నారు. ఇంతలో తాత్యా లక్ష్మి కూడా అక్కడికి వచ్చారు. వారిపై కూడా బాబా ఇష్టం వచ్చినట్లుగా తిట్లను కురిపించారు. బయటికి గెంటేశారు. ప్రాంగణం బయట ఉన్న భక్తుల గుంపును కూడా తిట్టి చెదరగొట్టారు. అప్పుడు అక్కడ పడుకున్న వేయించిన వేరుశనగ పప్పు సంచిని అందుకున్నారు బాబా. బాబా కోపావేశంలో అరుస్తున్నప్పుడు భయభీతులైన నలుదిక్కులకి పరిగెత్తిన వారిదేదో ఆ సంచి ఎవరిదో మసీదులో పడిపోయింది. దానిలో దాని నిండా వేరుశనగ గింజలున్నాయి. బాబా వారిని పిడికెడు పిడికెడుగా బయటికి తీసి చేతితో నలిపి పొట్టు ఊడదీ ఊదేసి శుభ్రం చేసి వారిని మహాజనికి తినడానికి ఇచ్చేవారు. అలా ఒకవైపు తిడుతూనే మరోవైపు గింజలు నమలటం నలపటం, శుభ్రమైన గింజలను కాకా మహాజని చేతిలో పోసి తినేయి తినేయి అంటూ కొన్ని తాము కూడా నోట్లో వేసుకుంటూ తింటూ అలా సంచి మొత్తం ఖాళీ చేశారు బాబా. వేరుశనగ గింజలన్నీ పూర్తి అయిపోయాక కాకా నాకు దాహం వేస్తోంది, వెళ్ళి నీరు తీసుకురా అని చెప్పారు. కాకా చెంబు నిండా నీరు తెచ్చాడు. బాబా తాము స్వయంగా కొంత నీరు తాగి అతన్ని తాగని చెప్పారు. కాకా నీరు తాగిన తర్వాత నీకు బాగైంది, నీ రోగం తగ్గిపోయింది, ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ఏమయ్యారు, వెళ్ళి వారిని పిలుచుకురా అన్నారు. తరువాత భక్తులందరూ చేరారు. మసీదు మరల ఎప్పట్లాగే భక్తులతో నిండిపోయింది. నేల పని మరల ప్రారంభమైంది. కాకా విరేచనాలు ఆగిపోయాయి. విరేచనాలకి ఇదేం ఔషధం? అసలు బాబా వచనమే అసలు ఔషధం కదా. వారిచ్చింది ప్రసాదంగా గ్రహిస్తే దానికంటే శ్రేష్టమైనది మరొకటి లేదు. వారి వచనాలను అనుగ్రహంగా భావిస్తే వేరే ఔషధాలు అవసరం ఉంటాయా? హార్దాపట్టణంలోని ఒక గృహస్థుడు కడుపులో శూలవ్యాధితో పద్నాలుగు సంవత్సరాలు బాధపడ్డాడు. సమస్త ప్రయత్నాలు చేశాడు. అతని పేరు దత్తోపంత్. షిరిడీలోని సాయి మహాత్ముల దర్శనంతో కష్టాలు నివారణ అయిపోతాయని ఆనాటా నాటా విన్నాడు అతను. వారి కీర్తిని విని బాబా దర్శనానికి షిరిడీకి వచ్చాడు. బాబా చరణాలకు వందనం చేసి వారిని కరుణించమని దీనంగా ప్రార్థించాడు. బాబా, ఈ కడుపు శూల నా వెంటపడి పద్నాలుగేళ్ళు నిండాయి. దీనికి పరమావధి అయింది. ఇది నాకు చాలు. ఈ బాధను అనుభవించే అనుభవించే శక్తి మరి నాకు ఇక లేదు. నేనెవరిని హింసించలేదు, ఎవరిని బాధించలేదు, తల్లిదండ్రులను అవమానించలేదు. పూర్వజన్మలో ఏం చేశానో నాకు గుర్తులేదు. ఈరోజు నాకు ఈ కష్టం వచ్చింది అని దుఃఖించాడు. సత్పురుషుల దృష్టి, ప్రేమావలోకనం, వారి ఆశీర్వచనం, వారి ప్రసాదం ఇంతే చాలు వ్యాధి నిరసనకు. వేరే ఇంకేమీ అవసరం లేదు. అటువంటిదే దత్తోపంత్ అనుభవం. బాబా హస్తం, అభయహస్తం అతని శరీరం పడి వారి ఆశీర్వాదం, విభూతి ప్రసాదం లభించగానే అతని మనసుకు శాంతి కలిగింది. తన వ్యాధి తగ్గిపోయినట్లే భావించాడు. సాయి మహారాజ్ అతన్ని కొన్ని రోజులు షిరిడీలో ఉంచేసుకున్నారు. క్రమక్రమంగా ఏ మందులు వాడకుండానే, ఏ చికిత్సలు లేకుండానే అతని కడుపుసూల బాధ పూర్తిగా నివారణ అయింది. ఇటువంటి కథలు ఎన్నెన్ని వర్ణించగలం? ఇతరులకు ఉపకారం చేయటం, వారిని కష్టాల నుంచి కడతెరచడం సాయి నిత్య స్వభావం. చరాచరాలన్నింటిలోనూ వారికి సద్భావమే. బాబా లీలను స్తుతించాలన్నా గానం చేయాలన్నా ఒకటి కంటే మరొకటి చిత్రాచిత్రమైనవి మనకి కనిపిస్తుంటాయి సాయి సచ్చరిత్రలో. బాబాను ప్రార్థించడానికి రెండు చేతులు ఒక శిరస్సు ఉంటే చాలు. శ్రద్ధా విశ్వాసాలు అనన్యంగా ఉండాలి. కృతజ్ఞతాపూర్వకంగా ఆనందం నిండిన మనసు ఉండాలి. వేరే ఏమీ అవసరం లేదు. పై కథలన్నింటిలోనూ వ్యాధి నివారణకు ఈ లక్షణాలే రోగులను రక్షించిన విషయాలు చూసాం. మన భాగ్యం ఉంటే దయామయులైన ఇటువంటి సత్పురుషులు తమ దర్శనంతో ప్రపంచంలోని దుఃఖాలన్నింటినీ హరించి వేస్తారు. వారు కాలాన్ని వెనక్కు మళ్లించగల సమర్థులు. మిత్రులారా, మరికొన్ని ఇటువంటి మంచి కథలు వచ్చే సంచికలో చెప్పుకుందాం. ఈనాటి సాయి దివ్య కథాలీలలు ఆధ్యాత్మిక ధారావాహిక ఇంతటితో ముగిస్తున్నాను. అనేకానేక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని ప్రోత్సహించండి. ఓం శ్రీ సాయినాథాయ నమః.